అమ్మ మామిడికాయ పచ్చడి పడుతుంది. దాంట్లో ఏమేమి పచ్చడి ఏమేమి కావాలో వస్తువులు అన్నీ అడగండి. ఇదిగో.
కొంచెం పసుపు వేసి కొంచెం ఉప్పు సరిపడగా వేసుకుని ఇలా ఊరబెట్టేసుకుని మూడు రోజుల నుంచి మూడో రోజుని ఎండలో వేసుకుని ఎండబెట్టేసుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. ఇప్పుడు దాంట్లో ఏమేమి కలిపామా?
ఉప్పు
ఆ. ఏది ఉప్పు పసుపా?
ఉప్పు పసుపు.
ఎంతెంత కలిపావు? ఎన్ని మామిడికాయలు?
పది మామిడికాయలు ఉన్నాయి.
ఉమ్, పది మామిడికాయలకి ఉప్పు ఎంత కలిపావు?
ఒక అరసాల్ట్ వేసాను.
ఉమ్, ఇది పసుపు?
పసుపు రెండు చెంచాలు వేసాను.
ఉమ్, ఓకే.
పెట్టేసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు సరిపడగా ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకుంటామే.
ఆ.
మూడు రోజుల నుంచి ఎండలో వేసుకోవాలి.
ఏది ఇక్కడ తీసుకురా ఒకసారి అమ్మా. ఉమ్. ఇంకా దీంట్లో మూడు రోజులు ఉంచాలి.
మూడు రోజులు ఉంచాలి ఉప్పులో వేసి.
ఆ. ఉప్పు కారం కలిపేసి.
మూడో రోజునేసి ఎండబెట్టుకుని
ఓకే.
తర్వాత కారం కలుపుకుని తాలింపు
అమ్మా లైక్ చేయమను, సబ్స్క్రైబ్ చేయమను. అమ్మా చెప్పమ్మా.
నువ్వే చెప్పు. లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అది మళ్ళీ చెప్పు.
నా రావట్లేదు.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇదిగో
ఇప్పుడు నడుమాడిపోయిందిరా బాబు.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. సబ్స్క్రైబ్ చేయండి నాన్న.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.